Hello, welcome to Simhapuri street foods. ఈరోజు మనం చేపల పులుసు చేయబోతున్నాం.
అందులోకి జీలకర్ర, ఆవాలు, మెంతులండి. ఇంత ఆయిల్ పోసాను. ఇవన్నీ దాంట్లో వేసేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి చేపల పులుసులోకి, తక్కువ ఉంటే అది అంతగా బాగుండదు. ఉల్లిపాయలు వేసేయాలండి. అవి కొంచెం వేగనివ్వాలండి. ఇలా వేపేసుకోవాలండి. అందులోనే కొంచెం కరివేపాకు వేయాలి. అవన్నీ వేగిపోయి ఇవి వేస్తున్నాను, కరివేపాకు వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేగితే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, పులుసే కాబట్టి కొంచెం వేగితే చాలు. చూడండి, కొంచెం తేలికైతే చాలు. ఇంత మాత్రం సింపుల్గా చేసేసుకోవచ్చండి చేపల పులుసు. చాలామంది కష్టం అనుకుంటారు, ఇదేం కష్టం కాదు, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి టమాటాలు, రెండు టమాటాలు వేసేయండి. ఇవి బాగా వేగనివ్వాలి, మెత్తంగా అయిపోవాలండి. ఇవి ఆయిల్లోనే వాడిపోవాలి మెత్తంగా. టమాటాలు మెత్తంగా వాడిపోయినాయి. ఇలా వాడిపోయిన తర్వాత ఇప్పుడు మనం పసుపు ఇంత వేసుకోవాలి. కారం అండి చేత్తో ఇలా పట్టి వేసుకోవాలి. అర కేజీ చేపల్లోకి కరెక్ట్గా సరిపోద్ది, ఎక్కువ కాదు తక్కువ కాదు. దీంట్లోనే ధనియాల పొడి కూడా వేసుండాను నేను. మీరు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చండి, ఎక్కువ కావాలంటే ఇంత వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు అంతా ఒకసారి ఆయిల్ ఇలా వేగనివ్వాలి, పచ్చివాసన అనేది పోద్ది, టేస్ట్ కూర కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు అది అలా వేగుతూ ఉండగా నేను ముందుగా చింతపండు నానబెట్టి పెట్టానండి. ఇదిగోండి, ఒక యాభై గ్రాముల చింతపండు అండి. ఇలా మెత్తంగా నానబెట్టేసి పోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అండి, ఇది కొంచెం కలిపేసుకోవాలి అంతా. ఇంత వేసేసుకోండి. ఇంకొంచెం వాటర్ పోసుకుందాం అండి, అది సరిపోదు. చికెన్ కూర ఉడికేసరికి అది అంతా తగ్గిపోద్దండి. అందుకని ఇప్పుడు ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన చేపలండి ఇవి నేను వేసేస్తున్నాను. చేప ముక్కల్ని ఇలా వేసేయాలి.
ఇప్పుడే చెంచా పెట్టి కల కలబెట్టాలండి, తర్వాత పెట్టకూడదు. చెంచా పెట్టామనుకో అవన్నీ ముక్కలన్నీ హల్వా అయిపోద్ది. దాంట్లోనే మామిడికాయ ముక్కలు కూడా వేసేయండి. మామిడికాయ ముక్కలు వేస్తే కూర అనేది టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్ అండి. ఇంత మా ఇలా చేసుకుంటే అస్సలు చేతవని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఏ మసాలా లేదండి. గ్యాస్ ట్రబుల్ వాళ్ళకి ఈజీగా ఉంటుందని ఇలా చేసి చూపిస్తున్నాను. మసాలా అనేది వేసుకుంటే అది వేరే రకంగా చేసుకోవాలండి. ఈ కూర మీరు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. అలాగే ఉడకనిద్దామండి. కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇలా ఉడుకుతుందండి. ఉడికినప్పుడు ఇలా ఇలా కలబెట్టాలండి. గెంటి పెట్టి కలబెట్టకుండా ఇలా కలబెట్టేసుకోవాలి. ఇలా కలబెడితే ముక్కలు అనేది విరగకుండా శుభ్రంగా ఉంటాయండి. ఇంకొంచెం ఉడికి చిక్కంగా అయిన తర్వాత దించేసుకోవడమేనండి. ఇంకొంచెం చిక్కబడాలి. ఉప్పు చూసి వేసుకోండి. నేనైతే కొంచెం ఉప్పు తగ్గింది, మళ్ళీ వేసాను. మీరు కావాలంటే చూసి వేసుకోండి. కూర చిక్కంగా అయిపోయింది చూడండి. ఇలాగా మనం గంటి మీదకి తీసుకుని ఇలాగంటే తిక్కుగా ఉంటే కూర చిక్కంగా అయిపోయినట్టేనండి. మరి చేతవని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. ఇలా అన్నప్పుడు ఇలా అయిపోతే ఇంకా కూర సిద్ధమైపోయిందని. ఇప్పుడు చివరగా కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతేనండి, చేపల కూర చాలా సింపుల్గా ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా ఈజీగా చేసేయగలరు. అస్సలు చేత అవ్వని వాళ్ళు కూడా ఈజీగా ఈ కూర వండేయగలరండి. చేపల పులుసు అంటేనే చాలామంది కష్టం అనుకుంటారు. కష్టం ఏం కాదండి, ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకుంటే చేపల కూర అనేది రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే.